బాల్య వివాహాలు, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన తదితర అంశాలపై బంగారు బాల్య గ్రామ సభ నిర్వహించాలని, బంగారు బాల్యమే పిల్లలకు బంగారు భవిష్యత్ అని బంగారు బాల్య ప్రత్యేకాధికారి వరలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో బాలలు బంగారు బాల్యంపై గ్రామ సభను ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సభకు ముఖ్య అతిథిగా ప్రత్యేకాధికారి why Varalakshmi, ఉప సర్పంచ్ దర్శి రమణయ్య పాల్గొన్నారు. ముందుగా బంగారు బాల్యంపై గ్రామస్తుల చేత, అక్కడికి వచ్చిన ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పంచాయతీ కార్యదర్శి బ్రహ్మయ్య మాట్లాడుతూ బాల్యం అనేది ప్రతి ఒక్కరికి ఒక మధురానుభూతి అని, బంగారు భవిష్యత్తుకు పునాది పడేది అక్కడే అని, ఇంతటి ప్రాధాన్యత ఉన్న బాల్యాన్ని వారికి బంగారు భవిష్యత్తును అందచేయాల్సిన బాధ్యత మనదే అన్నారు. ప్రత్యేక అధికారి వరలక్ష్మి మాట్లాడుతూ బాల్యంలో పిల్లలు బడికి వెళ్లాలని, వారికి 4 హక్కులు ఉంటాయని, ఆ హక్కులను తల్లిదండ్రులు, సమాజం గుర్తించాలని, అలాగే పిల్లల ఆరోగ్యం పట్ల, పోషకాహారం పట్ల జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నత విద్యల వల్ల కలిగే ఉపయోగాలను పిల్లలకు చిన్న వయసు నుంచి నేర్పిస్తూ పెద్దల ఎడల ఎలా నడుచుకోవాలి లాంటి మంచి పద్ధతులు నేర్పాలని అన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రకాశం జిల్లాలోని బంగారు బాల్యం అనే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సంవత్సరాల లోపున వివాహం చేస్తే అది బాల్య వివాహం. సరే, ఒక మనకు రాజ్యాంగం ప్రకారం మనకు కొన్ని హక్కులు ఉన్నాయి. సో ఆ హక్కులే బాలలకు కూడా ఉన్నాయా లేదా అని చెప్పి చూస్తే బాలలకు కూడా 4 హక్కులు ఉన్నాయి. అది ముఖ్యమైన ఈ 4 హక్కులు ఏంటి అంటే జీవించే హక్కు, తను జీవించాలి. ఈ లోకంలో ఇన్ఫాంట్గా అడుగుపెట్టారు, రెండవ దశలో జీవించే హక్కు కలిగి ఉంటారు. 2, రక్షణ పొందే హక్కు, భద్రతగా జీవించాలి, రక్షణ, ప్రొటెక్షన్. తర్వాత అభివృద్ధి చెందే హక్కు, తను ఎదగాలి, గ్రో అవ్వాలి. భాగస్వామ్య హక్కు, స్వేచ్ఛగా మాట్లాడగలగాలి, తన ఒపీనియన్ ఏంటో చెప్పగలగాలి. సో మన ఇంట్లో పిల్లలకైనా, బయట పిల్లలకైనా, సమాజంలో ఉన్న వాళ్ళకైనా, స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా సరే ఈ 4 హక్కులు కలిగి ఉంటారు.